నాయకులు కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా పనిచేయాలి. త్వరలో ముదివర్తి కాజ్వే బ్రిడ్జ్ పూర్తి. పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. నేను నియమించిన నాయకులు గ్రామాలలో కార్యకర్తలను కలుపుకుని సమన్వయంతో పనిచేయాలి. అలా కాకుండా కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేలా పనిచేయకూడదని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచించారు. మంగళవారం ఇందుకూరుపేట మండలంలో పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేసేవారే సరైన నాయకుడు అని, సేవ చేయగలిగితే మిమ్మల్ని నిలబెట్టిన నాకు గౌరవమన్నారు. ఇచ్చిన ప్రతి హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారన్నారు. గడిచిన సంవత్సర కాలంలో పాలన గురించి ప్రతి ఒక్క నాయకుడు ప్రజలకు తెలిసేలా పనిచేయాలన్నారు. ముదివర్తిపాలెం కాజ్వే బ్రిడ్జి పనులు గత ప్రభుత్వంలో విస్మరించారని, మన ప్రభుత్వంలో పనులు శరవేగంగా జరుగుతున్నాయని, త్వరలో బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందన్నారు. అలాగే మైపాడు రోడ్డు పనులు గత ప్రభుత్వం తప్పిదంతో ఆగిపోయాయని, దీనిని ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లానని, త్వరలో రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. అలాగే రాముడు కాలువకు వాల్ నిర్మించాలని స్థానికులు చెప్పారు. దీని నిర్మాణం వల్ల చుట్టుపక్కల గ్రామాలకు వరద ముప్పు తప్పుతుందన్నారు. దీనిని వెంటనే ప్రారంభించి నిర్మించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరినైతే ఇప్పుడే మనం పార్టీ స్ట్రక్చర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే, ఎవరినైతే నాయకులుగా మేము నియమించామో ప్రతి గ్రామంలో ఎవ్వరు కూడా కార్యకర్తల్ని మర్చిపోవద్దు, కార్యకర్తలు మనోభావాలు దెబ్బతినేటట్టు పనిచేయొద్దు అని చెప్పి నాయకులకి నేను తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ అందరినీ కలుపుకొని పోయి ప్రజలకి ఏం సేవ కావాలో అది చేసిన రోజే మీరు నాయకులు అని చెప్పి మిమ్మల్ని నిలబెట్టిన నాకు మర్యాద, మీకు మర్యాద. కాబట్టి మీరందరూ కూడా, అధికారులు కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరూ, అంగన్వాడీ వాళ్ళైతేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదే విధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, ప్రజలకి ఏం కావాలో చూసుకొని మీ బాధ్యత మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను. నేను మొత్తం ఇంకొకసారి అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, అదే విధంగా సచివాలయ సిబ్బంది అయితేనేమి, డ్వాక్రా మహిళల గ్రూపులు అయితేనేమి, వీళ్ళందరినీ కూడా నేను కోరుకునేది ప్రజలకి మంచి చేయమని చెప్పి కోరుకుంటున్నాను. మీరందరూ మీకు నా ద్వారా ఏమన్నా ఉండాలి అంటే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోవాలంటే ఒక నాయకుడు అవసరము అని చెప్పి ఈ గ్రూపుల వాళ్ళకి ఎవ్వరికి అవసరం లేదు. ప్రతి ఒక్కరూ నేరుగా నా దగ్గరకు వచ్చి మీరు మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పుకోవచ్చు. అది లోకల్ నాయకుల వల్ల ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు చెప్పచ్చు. కానీ మీ బాధ్యతలు మీరు సరిగ్గా నిర్వర్తించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసిన మండల అధ్యక్షులకి, తెలుగుదేశం నాయకులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, నాయకులకి, ఈ గ్రామ ప్రజలకి, ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముదివర్తి కాజ్వే అనేది ఎప్పటి నుంచో మీ కల. దానివల్ల వరదలు వర్షాలు వచ్చినప్పుడు మీరు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అదే కాకుండా మీకు ఎన్నో సంవత్సరాలు ఉప్పు నీరు తాగడం జరిగింది. మీరు ఈరోజు మనకి 100 అడుగుల్లోనే మంచినీళ్ళు వస్తున్నాయి. అది గత 20 సంవత్సరాల్లో దాని గురించి చేసినా దాన్ని మొదలుపెట్టింది లేదు. ఇప్పుడు దాన్ని మనం మొదలుపెట్టి త్వర త్వరగా ఆ పనులు కంప్లీట్ చేసి ఈ ముదివర్తి కాజ్వేని మీకు అందజేస్తామని చెప్పి ఆల్రెడీ దాన్ని మీకు మేబీ పని కనిపించకపోయి ఉండొచ్చు, ఎందుకంటే చాలా తొందరగా చేస్తున్నారు, షీట్స్ అన్ని కిందకి దించుతున్నారు. సో ఇంకా కొంచెం ఉంది, అదంతా కంప్లీట్ చేసి మేము తప్పకుండా మీకు ముదివర్తి కాజ్వే అందిస్తామని చెప్పి కూడా మీకు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో శాంక్షన్ అయిన మైపాడ్ రోడ్డు, మీరందరూ మీ ఊర్లకి వచ్చే రోడ్డు అది ఎందుకు ఆగిపోయిందో ఆగిపోయింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి దాన్ని మొదలు పెట్టాం. అయినా గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల మధ్యలో మళ్ళీ ఆగింది. కొన్ని గవర్నమెంట్ ప్రాబ్లమ్స్ వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల. ఈ రోజు దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారికి చెప్పి మా ఇందుకూరుపేట ప్రజలు ఆ రోడ్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, మీరు ఎలాగైనా సరే దీన్ని నాకు కంప్లీట్ చేసి ఇవ్వాలి అంటే ఈ రోజు ఆ ఫైల్ కూడా ఆయన సంతకం పెట్టి కంప్లీట్ చేయించడం జరుగుతుంది. త్వరలో ఆ రోడ్డు కూడా మీకు పూర్తి చేసిస్తామని చెప్పి కూడా మాటిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అన్న ఇప్పుడే చెప్పారు, ముదివర్తిపాలెంలో ఒక కాలువ ఉంది, రాముడు కాలువ. దానికి ఒక వాల్ కట్టాలి, అది గన కడితే మా ఇల్లులు మా ఊరు మునిగిపోకుండా ఉంటదమ్మా అని చెప్పారు. దాన్ని ఈ రోజే అధికారులతో మాట్లాడి ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో ఆ గోడ కట్టడానికి మనం మొదలు పెడతాం. ఆల్రెడీ ముదివర్తిపాలెంలో 8.5 లక్షలతో ఇక్కడే ఈ కాలనీలోనే, ఇప్పుడు నేను పెన్షన్ పెంచిన ఈ కాలనీలోనే రోడ్డు వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని, ఇళ్ళైతేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఏర్పాటు చేస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ నాయకులు, మండల అధ్యక్షులైతేనేమి, గ్రామ పార్టీ అధ్యక్షులైతేనేమి, ఏ ఏ నాయకులు ఉన్నారో కార్యకర్తల్ని రాజు కాలనీలో ఈ ఊర్లో ఇదే కాకుండా 40 లక్షలతో వాటర్ ట్యాంక్ కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. అదే విధంగా బ్రిడ్జి కూడా శాంక్షన్ చేశాము. అవన్నీ కట్టేశాము, కానీ ఇంకా ఓపెనింగ్ కాలేదు, అన్ని జరుగుతాయి. బస్ షెల్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ పైప్ లైన్ చెప్పాను కదా, ఊరు మొత్తం పైప్ లైన్ కూడా ఇచ్చాము. సో చాలా సంతోషం, ఈ ఊర్లో చాలా పనులే చేసాము, సంతోషం.